ఓం గంగణపతే నమః. ఓం నమో విష్ణవే నమః. ఈ వీడియో ద్వారా వైకుంఠ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత, వైకుంఠ ఏకాదశి రోజున చేయవలసిన పూజా విధానాలు, ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఏ పని చేసినా చేయకపోయినా ఈ వీడియోలో చెప్పిన కొన్ని పనులైతే తప్పకుండా ఆచరించండి. అలా చేయటం వలన ధనవృద్ధి, శ్రేయస్సు, ఆరోగ్య లబ్ధితో పాటు మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఈ ఒక్క రోజున నియమనిష్టలతో శ్రీ మహావిష్ణుమూర్తికి ఏ రకమైన పుష్పాలని సమర్పించాలి, ఉపవాసం, దీక్ష ఎలా చేయాలి అనేక విషయాలని మీకు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఎటువంటి శుభముహూర్తంలో స్వామిని గనక మనం పూజ గనక చేసినట్లయితే ఆయనకి స్మరణ చేసుకున్న ఆ ముహూర్తం చేయటం వలన అఖండ ఐశ్వర్య ప్రాప్తిని ఏ విధంగా మనం పొందగలుగుతాం, స్వామి అనుగ్రహానికి ముందు మనం సంపూర్ణంగా ప్రాప్తులమవుతాం అని విషయాన్ని మీకు కూడా తెలియజేస్తున్నాను. ముందుగా ప్రేక్షకులందరికీ మనవి చేసుకుంటున్నాను, మా ఛానల్కి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీ అందరి సహాయ సహకారాలని కోరుకుంటున్నాను. @Matladukundam ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చూసిన వారందరూ లైక్ చేయండి. అలా మీరు ఇచ్చే లైకులతో మేము మరింత ఉత్సాహంతో, ప్రోత్సాహంతో మరిన్ని వీడియోల్ని, ఆధ్యాత్మిక వీడియోలని మీ ముందు ఉంచగలుగుతాం. హిందూ సాంప్రదాయాలలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు మీకు తెలియజేస్తాం. కనుక ఈ వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. @Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వైకుంఠ ఏకాదశికి చాలా ప్రత్యేకత, ప్రాముఖ్యత సంతరించుకుంది. మనకి 24 ఏకాదశులు వస్తాయి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రాధాన్యత ఉన్నప్పటికీ ముక్కోటి ఏకాదశికి రోజునైతే విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్నదని చెప్పుకోవాలి. హిందూ క్యాలెండర్ ప్రకారం వైకుంఠ ఏకాదశి పుష్యమాసంలో వచ్చే శుక్లపక్షంలోని ఏకాదశి తిథి రోజున మనం జరుపుకుంటాం. 2025 సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి డిసెంబర్ 30 మంగళవారం నాడు ఈ పండుగను మనం జరుపుకోబోతున్నాం. ఆ రోజున ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే మంచిదని, అలాగే విష్ణు ఆలయాలను సందర్శిస్తే కూడా పుణ్యం వస్తుంది అని అనేక రకాలుగా పూజలు, దాన ధర్మాలు చేస్తే అనేక జన్మల పుణ్యం ఫలితాన్ని పొందడానికి వీలవుతుంది. లక్షలాది మంది భక్తులు ఆ రోజు కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడెప్పుడు వైకుంఠ ఏకాదశి వస్తుందా, విష్ణుమూర్తికి ఏ విధంగా పూజలు చేసి అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం అని భక్తులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి ముక్కోటి ఏకాదశికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఉంది మిగతా ఏకాదశులకి కంటే కూడా ఈ వైకుంఠ ఏకాదశికి? ఎందుకంటే ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు తప్పకుండా ఒక పని అయితే ఆచరించాలి. అదేంటంటే ఉత్తర ద్వార దర్శనం అనేది ఆ రోజు చేసుకోవాలి. ఇక తెల్లవారుజామునే లేచేసేయాలి. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి తలస్నానాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని పట్టు వస్త్రాలని ధరించి దేవాలయానికి వెళ్ళాలి. ఉత్తర ద్వార దర్శనంలో ఆ రోజు ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనంలో ముక్కోటి దేవతలతో లక్ష్మీ సమేతుడై శ్రీ మహావిష్ణుమూర్తి భక్తులకి దర్శన భాగ్యాన్ని కలగజేస్తారు. కనుక ఈ ఒక్క పని తప్పకుండా ఆచరించాలి. బ్రాహ్మీ ముహూర్తంలో చీకట్లో ఉండగానే వెళ్ళి స్వామి దర్శనం ఉత్తర ద్వారంలోనే దర్శనం చేసుకుంటే అఖండ ఐశ్వర్య ప్రాప్తి. అన్ని ఏకాదశులకి ఈ ముక్కోటి ఏకాదశికి ఉన్నటువంటి తేడా ఏంటంటే, అన్ని ఏకాదశులకి ఉపవాసం చేస్తాము, ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుంటాం. కానీ ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఈ ఉత్తర ద్వార దర్శనం అనేది ముఖ్యంగా చేసినట్టయితే మనం చేసుకున్న పాపాలన్నీ పటాపంచలైపోయి పుణ్యం మనకి లభిస్తుందని చెప్పి అపారమైనటువంటి నమ్మకం హిందువులందరిలోనూ నెలకొని ఉన్నది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున దేశంలోని అన్ని వైష్ణవ దేవాలయాలను పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. అన్ని వైష్ణవ దేవాలయాలు వైకుంఠ అని పోలి ఉంటాయి. అన్ని అంటే తిరుపతి దేవస్థానం కానీ, తమిళనాడులోని శ్రీరంగం కానీ, అన్ని వైష్ణవ దేవాలయాల్లోనూ ముఖ్యంగా ఉత్తర ద్వార దర్శనం అనేది ఏర్పాటు చేస్తారు. ఆ ఉత్తర ద్వార దర్శనంలో దర్శనం చేసుకుంటాం. ముక్కోటి ఏకాదశి నాడు ఉపవాసం ఆచరిస్తూ విష్ణు అనుగ్రహం కోసం జీవితంలో అనేక రకాల విలాసాలను పొందవచ్చు. అన్ని సుఖాలను అనుభవించిన తర్వాత మరణానంతరం మోక్ష ప్రాప్తి కలుగుతుంది. వైకుంఠ ఏకాదశి నాడు ఇలా పూజ చేయండి. వైకుంఠ ఏకాదశి నాడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానాది కార్యక్రమాలను చేసుకొని పట్టు వస్త్రాలను ధరించి ఆలయంలో స్వామివారిని దర్శనం చేసుకున్న తదుపరి ఇంటికి వచ్చి పూజా స్థలాన్ని శుభ్రం చేసుకొని విష్ణు విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ పెట్టుకుని విష్ణువుని నీటితో, పాలతో, పళ్ళరసాలతో అభిషేకం చేయాలి. చందనం, సింధూరం, పూలని సమర్పించాలి. దీపారాధనకి ఎర్రటి ప్రమిదలని ఉపయోగించి వెలిగించే ఒత్తులు తామర ఒత్తులుగా తీసుకొని వాటి సంఖ్య 5 ఉండేలాగా చూసుకోవాలి. కొబ్బరి నూనె వాడాలి. ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ, గీతా పారాయణ, గోవింద నామస్మరణ, పురాణ శ్రవణ మోక్ష ప్రాప్తి కలగజేస్తాయి. పుష్పాలన్నింటినీ సిద్ధం చేసుకోవాలి. తులసి మాలని కూడా సిద్ధం చేసుకోవాలి. తులసి దళాలు వాటిని కూడా సిద్ధం చేసుకోవాలి. ముఖ్యంగా స్వామివారికి ఇష్టమైనటువంటివి పసుపు పచ్చని పుష్పాలతో స్వామి చెంత ఉంచి, ముఖ్యంగా మల్లెలు, గులాబీలు, అన్ని రకాల పుష్పాలు ఉన్నటువంటి, ఎందుకంటే విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కదండి. అందుకని అనేక రకాల పుష్పాలని, ఎన్నో పుష్పాలను స్వామి వద్ద ఉంచి ఆ విధంగా పూజా కార్యక్రమం అనేది ప్రారంభించాలి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా మీరు అనుకున్న కార్యాలన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. విష్ణువు యొక్క మంత్రాలు ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ నామాన్నైనా సరే, ఓం నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్, ఇటువంటి నామాలని తరచుగా ఆ రోజల్లా జపిస్తూ ఉండాలి. ఉపవాస దీక్ష తీసుకుంటూ ఆ నామాన్ని జపించుకుంటూనే ఉండాలి. ఇక వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారికి పెట్టే నైవేద్య విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు: బియ్యం లేకుండా సగ్గుబియ్యం కానీ, సేమియా కానీ, రవ్వతో చేసినటువంటి పాయసాన్ని నివేదనగా సమర్పించాలి. బెల్లం, నెయ్యి, పంచదారతో కలిసిన అంటే మిఠాయిలు, స్వీట్లు ఏమైనా నివేదన చేయవచ్చు. పాలు, పండ్లని నైవేద్యంగా పెట్టాలి. నిషిద్ధమైన ఆహారం అంటూ ఒకటి ఉంటుంది. బియ్యం, గోధుమలు, ధాన్యం ఇలా ఉప్పు కారం వేసినవి స్వామివారికి నివేదనగా ఆ రోజు సమర్పించకూడదు. కమలం స్వామివారి చెంత కనుక పెట్టినట్టయితే అష్టైశ్వర్య ప్రాప్తి. ముక్కోటి ఏకాదశి నాడే ముఖ్యమైనటువంటి రెండు సంఘటనలు జరిగినాయని చెప్పి పురాణాల ద్వారా మనకు తెలుస్తున్నటువంటి విషయం. ఒకటి ఆలాహలం, రెండోది అమృతం. రెండు ఆ రోజే ఉద్భవించాయని చెప్పి అంటారు. ఆలాహలాన్ని శివుడు ఈ జగత్తుని ఎక్కడ ముంచేస్తుందో అని చెప్పి తన కంఠాన్ని పెట్టుకున్నటువంటి రోజు ఈ ముక్కోటి ఏకాదశి నాడే. భగవద్గీతను కృష్ణుడు అర్జునుడికి ఇదే రోజున ఉపదేశించారని పురాణాల ద్వారా మనకి తెలుస్తున్న విషయం. ముక్కోటి ఏకాదశి రోజున మురా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కున్నాడని, అందువల్లనే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకూడదని స్వామివారికి సమర్పించకూడదు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులకు ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణం ద్వారా మనకి తెలుస్తున్నది. అంతే కూడా కాకుండా ఆ రోజున జాగరణ కూడా చేసినట్లయితే సత్వగుణం లభించి తద్వారా ముక్తి మార్గం ఏర్పడుతుంది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఏకాదశి వ్రతం అంటే ముందు రోజు దశమి రోజున రాత్రి సమయంలో అల్పాహారం తీసుకొని ఏకాదశి నాడు సంపూర్ణంగా ఉపవాసం చేసుకుంటూ మరుసటి రోజైన ద్వాదశి రోజున ద్వాదశి గడియలు ఉండగానే ద్వాదశి పారాయణ చేసి ఒక బ్రాహ్మణోత్తమునికి భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దేవాలయంలో స్వామివారిని మరొకసారి దర్శించి ఉపవాస దీక్షను విరమిస్తారు. దీన్ని సంపూర్ణ ఏకాదశి వ్రతం అంటారు. ఈ విధంగా ఆచరించిన వారికి ఆరోగ్యవృద్ధి, ఐశ్వర్య లబ్ధి, అనేక రకాలుగా అంటే ప్రయోజనాలను మనం సిద్ధించుకోవటంతో పాటు స్వర్గలోక ప్రాప్తి దక్కుతుందని అపారమైనటువంటి నమ్మకం. ఈ ముక్కోటి ఏకాదశి ప్రారంభం కాకముందే సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశించడంతో ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ ధనుర్మాసంలోనే ప్రారంభమైన వెంటనే ముక్కోటి ఏకాదశి రావటం వలన కూడా విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం ధనుర్మాసం. ఆ ధనుర్మాసంలో కూడా రావడంతో కూడా ఎంతో విశిష్టత, అన్ని ఏకాదశుల కంటే సంపూర్ణ విశిష్టత ఈ ముక్కోటి ఏకాదశికి అని చెప్పుకోవాలి. ధనుర్మాసాన్ని గురించి కూడా ఒక ప్రత్యేకంగా ఒక వీడియో చేసి మా ఛానల్లోనే మేము పొందుపరిచాం. ఆ ధనుర్మాసంలో చేయవలసిన పూజా విధానాలు, అలాగే చేయకూడని పనులు, చేయవలసిన పనులు, ధనుర్మాస పూర్తి విశిష్టత, గోదా కళ్యాణం వరకు అన్నీ ఆ వీడియోలో చెప్పడం జరిగింది. కనుక ఆ వీడియోని కూడా ఒకసారి మీరందరూ చూడవలసిందిగా కోరుతున్నాము. మీ అందరి ఆదరాభిమానాల్ని మేము కావాలని కోరుకుంటున్నాము. ఈ వీడియోలో ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశిని గురించిన పూర్తి వివరణ, అలాగే చేయవలసిన పనులు, చేయకూడని కొన్ని పనులని వాటిని కూడా వివరంగా మేము తెలియజేశాము. వైకుంఠ ఏకాదశి రోజున స్వామిని దర్శనం చేసుకోవటం, ఏ ఏ పదార్థాల నివేదన చేయాలి అనేది కూడా, మంత్రం ఏ మంత్రం జపించాలి అనే విషయాన్ని కూడా జపించాను. ఈ వీడియో చూసిన వారందరూ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని కామెంట్ పెట్టవలసిందిగా కోరుతున్నాము. ఈ వీడియో చూసిన వారందరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీకు తెలిసిన వారందరికీ. అంతే కూడా కాకుండా @Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేక్షకులకందరికీ ముక్కోటి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. స్వస్తి, శుభం.